చెన్నై సూపర్ కింగ్స్ నిన్న కేకేఆర్తో ఆడిన మ్యాచ్ చూస్తే మెంటల్ మెంటల్ వస్తుంది. అసలు ఫస్ట్ టైం నేను టెస్ట్ మ్యాచ్ చూశాను. టెస్ట్ మ్యాచ్ ఎట్లా ఉంటుందో అట్లా రావడం, ఇట్లా ఆడడం, రావడం, ఇదే ఆట, ఇదే ఆట. నాకు dhoni అంటే చాలా అభిమానము. కాకపోతే ఏంటంటే ఈ టీం ఆయన 5వ ప్లేస్లో వస్తాడని, 6వ ప్లేస్లో వస్తాడని, 7వ ప్లేస్లో వస్తాడని, 8 వస్తాడని, 9వ ప్లేస్లో వస్తున్నాడు ఆయన dhoni. అంటే మ్యాచ్ ఎంత క్రిటికల్ క్రూయల్టీగా ఉంది అసలు. 15 ఓవర్లకు 74 రన్నులు దగ్గర దగ్గర ఉన్నాయి. అయినా కూడా ముందు వచ్చి ఫాస్ట్ బ్యాటింగ్ ఆడి ఓన్లీ 6 4 కొట్టచ్చు కదా. లేదండి, ఫస్ట్ అశ్విన్ పంపించాడు, ఆరో బ్యాట్స్మెన్. ఆరో బ్యాట్స్మెన్ అశ్విన్. అశ్విన్ ఏమన్నా ఆడగలుగుతాడా? అందులో 20.20 మ్యాచ్ అది ఎట్లుంది? ఆ క్రిటికల్ పొజిషన్లో మంచి హిట్టర్ని పంపించచ్చు కదా, లేదంటే నువ్వే రావచ్చు కదా. dhoni అన్న మీద ఎంతో మంది అభిమానులు పిచ్చెక్కున్నారు. dhoni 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 అని స్టేడియం అల్లాడిపోతుంది. కనీసం 5వ బ్యాట్స్మెన్గా రావచ్చు కదా. కనీసం మ్యాచ్ స్కోర్ లేదు కాబట్టి కనీసం 6లో 4లో కొట్టే ఎబిలిటీ ఉంది, స్టెబిలిటీ ఉంది, ఆడగలిగే సత్తా ఉన్నప్పుడు ఎందుకు రాలేదు అసలు? నిన్నైతే అభిమానులు ఎంత తీవ్రంగా బాధపడ్డారంటే, చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులు నిరాశ, నిస్పృహలు, గ్రౌండ్ మొత్తం సైలెంట్. ఫస్ట్ చెత్త రన్నులు అనమాట. ఫస్ట్ టీ20లోనే ipl లో చెత్త రన్నులు. 9వ బ్యాట్స్మెన్గా dhoni రావడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. స్పోర్ట్స్ అంటే పాజిటివ్నెస్ అనమాట. స్పోర్ట్స్ అంటే పాజిటివ్నెస్, అందరూ పాజిటివ్గా తీసుకుంటారు మామూలుగా. యూత్కి మనం ఎంతవరకు అవకాశాలు ఇస్తున్నామో దీన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ. యూత్కి అవకాశం ఇవ్వండి. ఎంతోమంది టాలెంటెడ్ ఉన్నారు ఇండియాలో. ఇండియన్ cricket లో వరద వరద పారించే వాళ్ళు రెడీగా ఉన్నారు. సో 43 ఏజ్, సో నీ cricket ఆడతావు ఆడు. 43 ఏజ్ కాదు, 50 వచ్చినా నువ్వు 6లు 4లు కొట్టగలవు, బాగా రన్నులు తీయగలవు అంటే ఆడొచ్చు, తప్పులేదు. భయంకరంగా ఆడుతున్నావు అంటే నో ప్రాబ్లం. నీ పరిస్థితి బాగలేదు, అసలు నువ్వు 5లో రాలేకపోతున్నావు అంటే మ్యాచ్ స్వరూపాన్ని మార్చగలగాలి అంటే dhoni ఉన్నప్పుడు ఐదో నెంబర్ బ్యాట్స్మెన్గా, లేదంటే 6, మినిమం 7లో అన్నా వద్దా, 9లో ఊహించలేము. ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఎట్లన్నారంటే ఒక dhoni వచ్చి ఒక బాల్ ఆడితే చాలు ఇంకా మ్యాచ్ గెలిచేసినట్టే అనే ఫీలింగ్లో ఉన్నారు. ఇది కాదండి మనం తెలుసుకోవాల్సింది. మన cricket లో ఇండియాలో ఎంతోమంది యూత్ క్రికెటర్స్ మంచి టాలెంట్ కలిగి ఎప్పుడెప్పుడు టీంలోకి తీసుకుంటారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు, మన దేశంలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు. సో ఇంకో క్రికెటర్కి అవకాశం అన్ని ఇవ్వచ్చు, లేదంటే మన వల్ల కాలేదు ఇంకో క్రికెటర్కి అవకాశం ఇవ్వండి, డ్రాప్ అయిపోండి మధ్యలో. ఎంతోమంది ఎమోషనల్ అనమాట, ఎమోషనల్ అయిపోతారు csk అంటే. నేను కూడా dhoni అంటే చాలా అభిమానిస్తా, కానీ ఇలా చూడలేకపోతున్నాం అనమాట dhoniని. కన్నీళ్ళు పెట్టుకున్నారు నిన్న చాలా మంది. సో dhoni ఏంది అసలు ఎంత లేట్గా 9వ బ్యాట్స్మెన్గా వచ్చినాడు. హుడాని కనీసం 5వ బ్యాట్స్మెన్గా పంపించచ్చు హుడాని. చూడండి ఎంత అద్మానంగా వస్తున్నామో. నేనేమనుకున్నానంటే ఫస్ట్ జడేజా, కనీసం మళ్ళీ అశ్విన్ ఎందుకు వచ్చాడనే డౌట్. ఒక బౌలరు బ్యాట్స్మెన్ కాదు, అందులో స్కోర్ లేదు, మెయిన్ స్కోర్ లేనప్పుడు అశ్విన్ ఎందుకు అని అనిపించింది. సో అశ్విన్ తర్వాత వస్తాడంటే హూడా వచ్చాడు. హూడా ఎక్కడో రావాల్సిన వాడు, అంటే 4th 5thలో రావాల్సిన వాడు 7thలో వచ్చాడు. చూడండి ఏమవుతుందో అసలు. 8thలో వస్తున్నాడు హూడా, 8thలో వచ్చాడు. 9వ నెంబర్ బ్యాట్స్మెన్గా dhoni రావడం అనేది అసలు cskకి అవమానకరం అండి. అసలు 5వ మ్యాచ్ ఓడిపోయింది, అది కూడా అతి తక్కువ స్కోర్కి. ఒక్కరు కూడా 4 కొట్టడానికి ట్రై చేయడం లేదు, 6 కొట్టడానికి ట్రై చేయడం లేదు. డిఫెన్సివ్ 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 మోడ్లోనే వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. సో ఒకసారి చూడాలి, మనకి ఏమైనా టీం బాగాలేనప్పుడు వేరే వాళ్ళకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇలా ఉరకలేస్తున్నారు చాలా మంది. అదే టీంలో ప్రాబబుల్స్ లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, లేదంటే మీరు బాగా ఆడండి, 6లు 4లు కొట్టండి, ఎంజాయ్ చేయండి, ఆటను ఆస్వాదించండి. ఏం ఆస్వాదిస్తున్నారు? నిన్నైతే పిచ్చి పిచ్చి లేసింది. అయ్యో csk అంటే ఇంతకుముందు టీవీ పెట్టుకుని బ్రహ్మాండం చూసేవాళ్ళం మేము, అభిమానించే వాళ్ళం, dhoni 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 అని అరిసేవాళ్ళం. అరుపులు కాస్త సైలెంట్ అయిపోయినా నోరు మూసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఎదురు చూస్తున్నాను నేను, అంటే అమ్మ క్రిటికల్ పొజిషన్ ఉంది, 60 స్కోర్ ఉంది, దాదాపు 12 ఓవర్లనే 60 ఉంది, ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు నా రాజు రాజు అని. ఇంకెక్కడ రాజు, మొత్తం అయిపోయింది. మీ వల్ల అయితే చేయండి, లేదంటే అవకాశం ఇవ్వండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి దయచేసి.